The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
OBC Morcha దేశవ్యాప్తంగా కూడా వారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరపడమే కాకుండా పలు సేవా కార్యక్రమాలు కూడా చేపడుతూ మహాత్మా జ్యోతిబా ఫులే ఆశయాలకు అనుగుణంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా సామాజిక న్యాయాన్ని అక్షరాల అమలు చేస్తూ సామాజిక న్యాయానికి అసలైనటువంటి నిర్వచనం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో నరేంద్ర మోడీ గారు ఏ వర్గాలనైతే దశాబ్దాలుగా గత పాలకులు ప్రభుత్వాలు విస్మరించారో, నిర్లక్ష్యం చేశారో, అణచివేయబడ్డారో ఆ వర్గాల ఇవాళ అన్ని రంగాల్లో కూడా సముచిత స్థానాన్ని కల్పిస్తూ నరేంద్ర మోడీ గారు ఇవాళ మహాత్మా జ్యోతిబా ఫులే యొక్క స్ఫూర్తికి అనుగుణంగా వారి యొక్క ప్రేరణను తీసుకొని ఒక అభినవ మహాత్మా జ్యోతిబా ఫులేగా నరేంద్ర మోడీ గారు ఇవాళ బడుగు బలహీన వర్గాలచే కొనియాడబడుతూ 75 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో మొదటిసారిగా 27 మంది ఓబీసీలకు మంత్రివర్గంలో కేంద్రంలో స్థానం కల్పించి వారి గౌరవాన్ని పెంచడమే కాకుండా వారిని గుర్తించినటువంటి మొదటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దళితుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి మీరు అంబేద్కర్ గారిని 2 సార్లు ఎన్నికల్లో ఓడించి పార్లమెంట్ రాకుండా ఏ రకంగా కుట్రలు పన్నారో కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఇది. ఆ రకంగా మీరు అడుగడుగునా మరి దళితులను బీసీలను అణిచివేస్తా ఉంటే మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయబడ్డటువంటి అణిచివేయబడ్డ వర్గాలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం. అంతేకాకుండా మరి ఇదే నెహ్రూ గారు మరి ఆనాడు బీసీల యొక్క రిజర్వేషన్ల కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం కాకా కలేకర్ కమిషన్ ప్రవేశపెడితే పార్లమెంట్ లో కనీసం చర్చ పెట్టకుండా ఏ రకంగా ఆ యొక్క కాకా కలేకర్ కమిషన్ బుట్టదాఖలు చేసిన చరిత్ర ఇది.